గగన్ కారులో ఎటువంటి డ్రగ్స్ దొరక్కపోవడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత పోలీసులు వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు భూమి, సిఐ గారు, మా గగన్ బాబుకి ఆల్కహాల్ తీసుకునే అలవాటే లేదు. ఒకవేళ జ్యూస్లో ఆల్కహాల్ కలిపినా కూడా ఆయనకి తెలిసిపోతుంది. ఒకవేళ ఆయన తాగే జ్యూస్లో డ్రగ్స్ కలిపారేమో, అందుకే సాఫ్ట్ డ్రింక్స్లో డ్రగ్స్ కలిపితే కనిపెట్టలేం కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా అందరి కార్లు కూడా చెక్ చేయమని భూమి అంటూ ఉంటే, అవును ఇన్స్పెక్టర్ గారు, భూమి చెప్పింది కరెక్టే, మీరు అన్ని వెహికల్స్ని చెక్ చేయండి, ఖచ్చితంగా ఈ పార్టీలోకి ఎవరో డ్రగ్స్ తీసుకొచ్చారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో పోలీసులు అందరి వెహికల్స్ని చెక్ చేస్తూ ఉంటారు. శరత్ చంద్ర కార్ని కూడా చెక్ చేస్తూ ఉంటే అప్పుడు శరత్ చంద్ర, ఏంటి ఇన్స్పెక్టర్ గారు నా కార్ కూడా చెక్ చేస్తారా అని చెప్పి అంటూ ఉంటాడు. సార్, మీ కార్ కనుక చెక్ చేయకపోతే అప్పుడు వచ్చిన గెస్ట్లందరినీ కూడా అవమానించినట్టు అవుతుంది, అందుకే మీ కార్ కూడా చెక్ చేయక తప్పడం లేదు, సారీ సార్, ఇది మా రూల్ అని చెప్పి పోలీసులు చెప్పడంతో చెక్ చేయండి ఇన్స్పెక్టర్ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మా నాన్న ఎటువంటి తప్పు చేయరు, నాకు ఆ నమ్మకం ఉంది అని భూమి అంటూ ఉంటే పోలీసులు శరత్చంద్ర కార్ని కూడా చెక్ చేస్తారు. ఇంతలో కానిస్టేబుల్ వాళ్ళు అక్కడికి వచ్చి, సార్ ఈ కార్లో డ్రగ్స్ దొరికాయి సార్ అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో ఇన్స్పెక్టర్, ఏంటిది శరత్చంద్ర గారు అని చెప్పి అంటూ ఉంటే ఇన్స్పెక్టర్ గారు, అసలు ఆ డ్రగ్స్ నా కార్లోకి ఎలా వచ్చాయో నాకు తెలియడం లేదు, నాకు ఆ డ్రగ్స్కి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, అవును ఇన్స్పెక్టర్ గారు, మా నాన్నగారు చెప్పింది నిజమే, ఆ డ్రగ్స్కి మా నాన్నగారికి ఎటువంటి సంబంధం లేదు, ఎందుకంటే ఆ కారులో మా నాన్నగారితో పాటు మా అపూర్వ పిన్ని కూడా వచ్చారు అని భూమి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, అంటే ఏంటి భూమి నీ ఉద్దేశం, ఆ కార్లోకి నేనే డ్రగ్స్ తీసుకొచ్చానని అంటావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. బావా చూసావా బావా, భూమి అన్యాయంగా నా మీద నిందలు వేస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు భూమి, పిన్ని మీరే డ్రగ్స్ తీసుకొచ్చారనడానికి నా దగ్గర ఒక సాక్ష్యం ఉంది అని చెప్పి, ఒకసారి ఇటు చూడండి ఇన్స్పెక్టర్ గారు, మా అపూర్వ పిన్ని జ్యూస్లో డ్రగ్స్ కలపడం నేను కళ్ళారా చూశాను, ఇదిగోండి సాక్ష్యం అని చెప్పి పోలీసుల ముందు అపూర్వని అడ్డంగా ఇరికించేస్తుంది. ఇక దాంతో పోలీసులు ఆ వీడియోని చూసిన తర్వాత, ఏంటి మేడం ఇది, మీరు పార్టీలో డ్రగ్స్ కలపడం ఏంటి అని చెప్పి అపూర్వని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక దాంతో అపూర్వ తడబడుతూ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. గోరింటాకు నువ్వైనా చెప్పు, మా అపూర్వ పిన్నితో కలిసి నువ్వు కూడా డ్రగ్స్ కలిపావు కదా, పోలీసులు ఇప్పుడు నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, సార్ సార్ నాకు ఈ డ్రగ్స్కి ఎటువంటి సంబంధం లేదు, ఈ ప్లాన్ అంతా కూడా అపూర్వదే, గగన్ని అరెస్ట్ చేయించడం కోసం అని చెప్పి అపూర్వ ఇదంతా ప్లాన్ చేసింది, దయచేసి నన్ను వదిలేయండి అని గోరింటాకు పోలీసులకి నిజం మొత్తం కూడా చెప్పేస్తుంది. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వ గగన్ని అరెస్ట్ చేయించడానికే ఇదంతా చేసి ఉంటుంది. ఇప్పుడు కనుక నేనేమీ మాట్లాడకపోతే నా కూతురు దృష్టిలో నేను చెడ్డవాడిని అవుతాను, నేను కూడా కలిసి గగన్ని ఇరికించాలని చూశానని భూమికి తెలిసిపోతుంది అని చెప్పి శరత్చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. అపూర్వ, ఏంటిదంతా? ఇంటికి కాబోయే అల్లుణ్ణి అరెస్ట్ చేయించాలని ఎందుకు అనుకున్నావో? ఇలా చేస్తే నా కూతురు భవిష్యత్తు ఏమవుతుందనుకున్నావు అని చెప్పి శరత్ చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. ఇన్స్పెక్టర్ గారు, అపూర్వని అరెస్ట్ చేయండి, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే శిక్షను అనుభవించాల్సిందే అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. బావా బావా ప్లీజ్ బావా, దయచేసి నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పు అని అపూర్వ బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్ చంద్ర అపూర్వ చెవిలో మెల్లిగా, ముందైతే పోలీసులు నిన్ను అరెస్ట్ చేయనివ్వు, ఏదో ఒక విధంగా నేను మేనేజ్ చేసి నిన్ను బయటకు తీసుకొని వస్తాను, భూమికి డౌట్ వస్తుంది అని చెప్పి చెవిలో చెప్పి, నువ్వు నన్ను ఎంత బతిమలాడినా సరే ఎటువంటి ఉపయోగం లేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అరెస్ట్ చేయండి ఇన్స్పెక్టర్ అని శరత్ చంద్ర అరవడంతో ఇక పోలీసులు, మా రూల్స్ ప్రకారం మీరే జ్యూస్లో డ్రగ్స్ కలిపారని ప్రూఫ్ పక్కాగా ఉంది కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి పోలీసులు అపూర్వని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అపూర్వ ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించండి అల్లుడు గారు అని చెప్పి శరత్ చంద్ర గగన్కి చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత పార్టీ అయిపోవడంతో అందరూ ఎవరికి వారు ఇంటికి వెళ్ళిపోతారు. గగన్ భూమితో, భూమి నేను నిన్ను డ్రాప్ చేస్తానులే, నీతో కాసేపు మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత, ఏంటి బావా ఏదో మాట్లాడాలన్నావు అని చెప్పి భూమి అంటూ ఉంటే, thanks భూమి అంటూ గగన్ ఒక్కసారిగా భూమిని హగ్ చేసుకుంటాడు. ఈరోజు నువ్వే కనుక ఆ సాక్ష్యంతో నన్ను సేవ్ చేసి ఉండకపోతే పోలీసులు ఈరోజు డ్రగ్స్ కేసులో నన్ను అరెస్ట్ చేసేవారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా ఎవరు నిన్ను ఇరికించాలని చూసినా కూడా నేను అస్సలు ఊరుకోను బావా. నువ్వు నా ప్రాణానివి. నీకు ఏ చిన్న హాని తలపెట్టాలని చూసినా ఎవరిని కూడా నేను వదిలిపెట్టను. పార్టీ మొదలైన దగ్గర నుండి ఆ అపూర్వని నేను గమనిస్తూనే ఉన్నాను. తను జ్యూస్లో డ్రగ్స్ కలపడం చూసి కావాలని వీడియో తీశాను. ఆ అపూర్వ ప్లాన్ ఏంటో పోలీసులు వచ్చే వరకు నాకు అర్థం కాలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ భూమితో, అవును భూమి, ఇంత పెద్ద డిసిషన్ మీ అపూర్వ పిన్ని ఒక్కతే తీసుకుందంటావా? మీ నాన్న ప్రమేయం లేకుండానే మీ అపూర్వ పిన్ని ఇంత పెద్ద డిసిషన్ తీసుకుందా? నిజంగానే మీ నాన్న మనస్ఫూర్తిగా పెళ్ళి ఒప్పుకున్నాడా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా, ఏంటి బావా నువ్వు మా నాన్ననే అనుమానిస్తున్నావా? మా నాన్న నా కోసం ఈ పెళ్ళి ఒప్పుకున్నాడు అని చెప్పి భూమి అంటూ ఉంటే, లేదు భూమి, నాకెందుకో డౌట్గా ఉంది. మీ అపూర్వ పిన్ని మీ నాన్న ఇద్దరూ కలిసే నన్ను ఇరికించాలని చూసినట్టు నాకు అనిపిస్తుంది. నువ్వే ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే బెటర్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈరోజే నాన్న మనసులో ఏముందో తెలుసుకుంటాను బావా. ఒకవేళ నాన్న కనుక మనస్ఫూర్తిగా ఈ పెళ్ళి ఒప్పుకోకపోయినా ఈ పెళ్ళి ఆపాలని ప్రయత్నిస్తున్నా అప్పుడు ఏం చేయాలో నేను కూడా ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి భూమి గగన్తో అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి ఇంటికి వచ్చి శరత్చంద్రతో, నాన్న మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటూ ఉంటే, చెప్పు తల్లి, నాతో నువ్వే మాట్లాడాలి అని అంటూ ఉంటాడు. అయినా ఈ నాన్నతో మాట్లాడడానికి ఎందుకంత సంకోచిస్తున్నావు? ఏ విషయం గురైనా సరే నువ్వు నాతో నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడొచ్చు అని శరత్చంద్ర అంటూ ఉంటే, మీరు నిజంగానే ఈ పెళ్ళికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారా నాన్న అని చెప్పి శరత్చంద్రాన్ని అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, అదేంటమ్మా, అదేం ప్రశ్న, ఎందుకు నీకు ఈ అనుమానం కలిగింది అని అంటూ ఉంటే, అపూర్వ పిన్ని నిజంగా డ్రగ్స్ కేసులో బావని అరెస్ట్ చేయించాలని చూసిందని మీకు తెలీదా నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, లేదమ్మా, నిజంగా నాకు తెలీదు, తెలిస్తే నా అల్లుణ్ణి అరెస్ట్ చేస్తున్నందుకు నేనెందుకు ఊరుకుంటాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ తర్వాత భూమి, మీరు చెప్పేది నిజమే కదా నాన్న, నా మీద ఒట్టు వేసి చెప్పండి, మనస్ఫూర్తిగా ఈ పెళ్ళి ఒప్పుకున్నారా అని భూమి శరత్చంద్ర చెయ్యి తీసుకొని భూమి మీద ఒట్టు వేయించుకుంటుంది. చూడండి నాన్న, మీరు కనుక ఇప్పుడు అబద్ధం చెప్తే అమ్మలాగే నేను కూడా మీకు దూరమైపోతాను. నేను ప్రాణాలతో ఉండాలంటే మీరు ఒట్టు వేసి నిజం చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఏమీ మాట్లాడకుండా ఒక్కసారిగా భూమి తల మీద నుండి చెయ్యి తీసేసుకొని సైలెంట్గా ఉండిపోతాడు. అంటే ఏంటి నాన్న మీ ఉద్దేశం? మీరు మనస్ఫూర్తిగా ఈ పెళ్ళికి ఒప్పుకోలేదన్నమాట. ఎందుకు నాన్న ఇష్టం లేకుండా ఇదంతా చేస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, నీకోసమే తల్లి, ఆ గగన్ గాడికి నీకు పెళ్లి జరగడం నాకు అస్సలు ఇష్టం లేదు. కానీ కేవలం నీ సంతోషం కోసమే నేను కూడా సంతోషంగా ఉన్నట్టుగా నటిస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంతలో కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. అవును భూమి, నువ్వు గెస్ చేసింది కరెక్టే. మీ నాన్న మనస్ఫూర్తిగా ఈ పెళ్ళికి ఒప్పుకోలేదు. నేను శారద విడాకులు తీసుకుంటే ఈ పెళ్లి జరిపిస్తానని వీళ్ళిద్దరూ కలిసి శారదకి కండిషన్ పెట్టారు. పాపం శారద మీ ఇద్దరు పెళ్ళి ఎలాగైనా జరగాలని నాకు విడాకులు ఇవ్వడానికి సిద్ధపడింది. కావాలనే మీ నాన్న నీ ముందు నటిస్తున్నాడమ్మా, నిజానికి ఆయనకి పెళ్ళి ఇష్టం లేదు అని కృష్ణప్రసాద్ చెప్పడంతో భూమి కుప్పకూలి ఏడుస్తూ, ఏంటి నాన్న ఇదంతా, ఇష్టం లేకుండా ఇంత నటించడం దేనికి? ఇలా నటిస్తూ నన్ను మోసం చేసే బదులు బావతో నా పెళ్లి చేయడం ఇష్టం లేదని నా మొహం మీదే చెప్పేసి ఉంటే బాగుండేది కదా అని చెప్పి మేమిద్దరం కలిసి ఉండడానికి శారద అత్తయ్యని మామయ్యని విడగొట్టాలని చూస్తారా? ఇది అన్యాయం నాన్న అంటూ భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మీ నుండి నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాన్న. నా బాధను చెప్పుకోవడానికి ఎవరూ లేరు, కనీసం అమ్మున్నా నా బాధను అర్థం చేసుకునేది అని చెప్పి భూమి ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అలా రాత్రంతా ఆలోచించిన తర్వాత భూమి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక వెంటనే గగన్కి ఫోన్ చేసి, బావా ఒకసారి గుడిలో కలుద్దాం రా బావా అని చెప్పిన తర్వాత ఇక గగన్కి జరిగిన విషయం మొత్తం చెప్పి, మా నాన్న మనస్ఫూర్తిగా ఈ పెళ్ళికి ఒప్పుకోలేదని అర్థమైపోయింది. కాబట్టి ఆఖరి నిమిషంలో అయినా ఆయన ఈ పెళ్ళిని ఆపచ్చు. ఒకవేళ అదే కనుక జరిగి నువ్వు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను బావా, అందుకే ఇప్పుడే ఇక్కడే మన పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పి భూమి గగన్కి తాళి బొట్టిస్తూ, ఈ తాళి నా మెడలో కట్టు బావా, ఇప్పుడే ఈ క్షణమే మనం ఒకటైపోతే మనల్ని ఎవరు విడదీయలేరు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి అడగగానే గగన్ క్షణం కూడా ఆలోచించకుండా తన మెడలో తాళి కడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.